మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. ఏపీ నీట్ అభ్యర్థులకు అలెర్ట్. ఏపీలోని మెడికల్ కాలేజీలో సీట్ల భర్తీకి సంబంధించిన కౌన్సిలింగ్ నోటిఫికేషన్ను విజయవాడలోని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఆగస్టు 9న విడుదల చేసింది. నీట్ యూజీ పరీక్షలో అర్హత పొందిన విద్యార్థులు ఆగస్టు 9 నుండి 16 సాయంత్రం 6 గంటల లోపు ఆన్లైన్ దరఖాస్తులు సమర్పించాలి. అక్టోబర్ 1 నాటికి ప్రవేశాల ప్రక్రియ పూర్తి చేస్తారు. అన్ని కాలేజీల్లో ఈడబ్ల్యూఎస్ కోటా అమలు చేస్తామని వెల్లడించారు. చూస్తూనే ఉండండి V NEWS, ప్రజాపక్షం.